మ్యామ్, ఇప్పుడు బెల్లీ ఫ్యాట్ ఎక్కువగా ఉంది, వెయిట్ లాస్ కోసం మీ దాకా రాలేని వాళ్ళు చాలా మంది ఉంటారు. అయితే వాళ్ళకి మీరు చాలా ఇంటర్వ్యూస్ లో ఏం చెప్తారంటే 6 o'clock 7 o'clock వరకు ఫుడ్ అంతా కంప్లీట్ చేసేసుకోమని చెప్తారు. I mean dinner complete చేయమని చెప్తారు. సో చాలా మందికి డిన్నర్ కంప్లీట్ చేసిన తర్వాత 10 o'clock లోపు మళ్ళీ ఆకలి వేసే ఛాన్సెస్ ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి మీరు ఏమైనా టిప్స్ ఇస్తారా? అంటే వాళ్ళు ఆ టైంలో ఏమైనా తీసుకోవచ్చా అని చెప్తారా?
ఎవరైనా 7 కల్లా ప్రోటీన్ రిచ్ మీల్ తో క్లోజ్ చేస్తే ఎక్కువ ఆకలి అవ్వదు.
ఓకే.
నేను చెప్తూనే ఉన్నా, చెప్తూనే ఉన్నా, మళ్ళీ చెప్తున్నా. చక్కగా బొబ్బర్లతో dosa, paneer dosa, egg dosa, dosa with chicken, idli with chicken. Idli chicken ఏంటి కాంబినేషన్ అంటే
లేదు, తింటారు చాలా మంది.
పెసరట్టు, గారెల పిండితో అందరు గారెలే వేసుకుంటారు కానీ గారెల పిండితో కూడా అట్టు బాగుంటదిరా.
ఓ ఓకే,
బాగుంటది. అవి తిన్నప్పుడు మనకి ఎక్కువ ఆకలి అవుతుంది. ఓకే, అవి తిన్నా కూడా ఆకలి వేస్తుంది అనుకో, అవి ఒక 2-3 తినండి, 4 తినండి.
అంటే మీ దగ్గర డైట్ లో ఉన్న వాళ్ళకి కూడా మీరు ఇలాంటివి చెప్తుంటారా?
డైట్ లో క్యాలరీ డెఫిసిట్, నేను అనేది మెయింటెనెన్స్ డైట్.
మెయింటెనెన్స్ డైట్ లో, ఎస్ ఎస్ ఎస్.